ఏలూరు జిల్లా కామవరపుకోటలో ఇటీవల మృతి చెందిన కామవరపుకోట విశాలాంధ్ర విలేకరి తాడిగడప రామకృష్ణ పిల్లల చదువు నిమిత్తం బయనగూడెం గ్రామానికి చెందిన నాటకశాల వెంకటరాజు 1,00,000 రూపాయలను అందజేశారు. ఈ సందర్భంగా వెంకటరాజు మాట్లాడుతూ చదువు నిమిత్తం నిరుపేద విద్యార్థులకు తన వంతు సహాయంగా ప్రోత్సహించడమే తన లక్ష్యమని అన్నారు. మిత్రులు వీరమల్ల మధు మరియు కడిపి పాపారావుల అభ్యర్థన మేరకు రాము పిల్లల చదువు నిమిత్తం సహాయం అందజేశానని, రానున్న రోజుల్లో కూడా వారికి అండగా ఉంటానని తెలిపారు. కష్టపడి చదువుకుని వారి కుటుంబానికి భరోసాగా నిలవాలని ఆయన ఆకాంక్షించారు. ఆర్థిక సహాయం అందజేసిన వెంకటరాజుకు రాము భార్య భువన, సతీష్, లిఖితులు కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు కష్టకాలంలో తమకు భరోసా అందించిన వారిని ఆదుకున్నందుకు జీవితాంతం రుణపడి ఉంటామని అన్నారు.
ఈరోజు కామవరపుకోటలో ఇటీవల మృతి చెందిన మన విశాలాంధ్ర విలేకరు రాము గారికి బయనగూడెం గ్రామానికి చెందిన వెంకటరాజు గారు, అలాగే నా అభ్యర్థన, అలాగే పాపారావు అభ్యర్థన మేరకు ఈరోజు వారి కుటుంబానికి 1,00,000 రూపాయలు అందజేశారు. వారి బిడ్డలకు ఏదైతే చదువు ముఖ్యం అనుకుని ఆయన ఎంతో మీరిద్దరూ కూడా బాగా చదువుకోండి, మీకు నేను సపోర్ట్గా ఉంటానని ఈ 1,00,000 రూపాయలు అందజేయడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే వాళ్ళ పిల్లలు కూడా బాధ్యతగా చదువుకుని మంచి ప్రయోజకులుగా మారాలని నేను కానీ వెంకటరాజు గారు కానీ పాపారావు గారిని కోరుకుంటున్నాం. మా అభ్యర్థన మేరకు ఆయన ఇంత సహాయం చేసినందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చి వారు స్వయంగా అందజేశారు. దానికి గాను మేము ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.